Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Friday రోజు vlog అనమాట. ఈవినింగ్ ఇంకా రోజు దేవి నవరాత్రులు సెకండ్ రోజు కదా, గాయత్రి మాత. ఇంకా మార్నింగ్ అంతా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ కూడాను పూజ చేసుకోవాలి కదా. ఈవినింగ్ కూడా టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఈవినింగ్ అదే లలిత సహస్రనామాలు చదువుకొని నైవేద్యం ప్రిపేర్ చేసి పెడతాను. ఇంక ఇక్కడ నుంచి పాలు మరిగిస్తున్నానండి. పాలు ముందు రోజు తెచ్చుకున్నాను అనమాట. అవి ఉంచేసాను అలాగను. మా పాపకు కూడా ఇవ్వలేదండి. పాయసం చేసుకుందాము నెక్స్ట్ డే ఈవినింగ్ అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసి పచ్చిపాలే ఉంచేసాను అనమాట. కానీ ఆ రోజు ఏంటంటే కొబ్బరి అన్నం నైవేద్యం పెడతారంట అమ్మవారికి. అందుకని ఇంక ఇక్కడ మా పాపకి అయితే పాలు మరిగించేసి ఈవినింగ్ ఇచ్చేస్తున్నానండి. మళ్ళీ లేదంటే ఇరిగిపోతాయి కదా అవి పాలు, అందుకని ఇంకా మా పాపకైతే మరిగించేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొబ్బరి కూడా తురుముకుంటా. ఆ రోజు అయితే కొబ్బరి అన్నం నైవేద్యంగా పెడతారని నాకు అసలు తెలియదండి, అమ్మవారికి నైవేద్యం పెడతారని. అలా యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటే విజయవాడలో కనకదుర్గమ్మ గుడి గురించి వచ్చింది, అందులో చూశాను అనమాట. అమ్మవారికి అలంకరణ ఎలా ఎలా చేస్తారు, నైవేద్యాలు ఏమేమి పెడతారు, ఫస్ట్ రోజు సెకండ్ రోజు అలా ఒక్కొక్క రోజు తొమ్మిది రోజులు నైవేద్యాలు ఏముంటాయని చెప్పి చూశాను అనమాట. అయితే సెకండ్ రోజు కొబ్బరి అన్నం పెడతారని చెప్పి చెప్పారండి. ఇంకా కొబ్బరి అన్నం ఎలా చేస్తారో కూడా నాకు తెలియదు అసలు. మళ్ళీ నేను కుకింగ్ ఛానల్లోకి వెళ్ళి కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూసాను అనమాట. ఇప్పుడు అదే చేస్తున్నానండి. అమ్మవారి ఇది వల్ల నేను ఒకటి రెసిపీ అనేది నేర్చుకున్నాను, నైవేద్యము కొబ్బరి అన్నము. అసలు నేను ఎప్పుడు చేయలేదన్నమాట. పూజలు టైంలోనైతే ఇలాగా పాయసం లేదంటే దద్దోజనం, పొంగలి, పులిహోర అలాంటివేనండి ఎప్పుడు చేసినా సరే. కానీ కొబ్బరి అన్నం ఇప్పటి వరకు ఎప్పుడూ నేను చేసి నైవేద్యంగా పెట్టలేదన్నమాట. ఫస్ట్ టైం పెట్టాను. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంది కొబ్బరి అన్నం. ఎప్పుడైనా సరే ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలనుకుంటే కొబ్బరి అన్నం కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా అమ్మవారి దయవల్ల కూడా నేను ఒక నైవేద్యం నేర్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కొబ్బరి అయితే తురిమేసుకుంటున్నానండి. ఇదైతే లేత కొబ్బరికాయ, ముదారిది కాకుండా లేతది తెచ్చుకుంటే అందులో మనకి పాలు అనేవి ఉంటాయి కదా, కొబ్బరి పాలు. దానివల్ల ఏంటంటే కొబ్బరి అన్నం టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంక నేను కూడా లేత కొబ్బరికాయ తెచ్చుకున్నాను. ఇంక ఇదిగోనండి కొబ్బరి మొత్తం తురిమేసుకున్నాను. తురిమేసుకున్న తర్వాత ఇంకా స్నానం చేసుకొని వచ్చి అయితే ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంకా లలిత సహస్రనామాలు చదువుకోవాలి కదా, ఇంకా టైం అవుతుంది, టెంపుల్కి కూడా వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడేంచి కళాయిలోన కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు అయితే వేసుకున్నానండి కొంచెం. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనైతే రెండు స్పూన్ల పోపులు అయితే వేసుకున్నా. ఇంకా జీడిపప్పు కూడానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇంకా ఇందులో ఇంగువ కూడా వేసుకుంటారు. ఇది ఇవి వేగిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి తురుము అయితే వేసేసుకున్నాను.
ఇంగువ అయితే నేను వేయలేదండి ఆ రోజు, ఇంకా Friday కదా అందుకని వేసుకోలేదన్నమాట. ఇంకా కొబ్బరి తురుము వేసాక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నా. అది కొంచెం వేగాక ఈ రైస్ బాయిల్ చేసుకున్నాం కదా, రైస్ ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఈ రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసుకోవాలి. సాల్ట్ అయితే ఇంకా నేను చూసుకోలేదు, ఇంకా అజ్జాగా వేస్తాను అనమాట. అంటే ఇంకా చూడకూడదు కదా టేస్ట్ అదంతాను, కానీ అది వేసిందే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనైతే ఎగస్ట్రా వేయలేదనమాట సాల్ట్. చాలా బాగా వచ్చింది కొబ్బరి అన్నం అయితే టేస్ట్. ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర సంధ్య దీపారాధన చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే మందార పూలు తెచ్చుకున్నానండి. మార్నింగ్ మామూలుగా పూజ చేసుకున్నాను, అప్పుడు మందార పూలు పెట్టలేదు, కానీ ఈవినింగ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆ రోజు ఎర్రటి పువ్వులు పెడితే చాలా మంచిది కదా శుక్రవారం. గులాబీలు తాతయ్య తీసుకురాలేదు, చామంతి పూలే తీసుకొచ్చారనమాట. బయటకు వెళ్ళాను నేను, లెవెన్కి అలా వెళ్ళాను మార్నింగ్. వెళ్తే బయటను కూడా గులాబీ పువ్వులు లేవండి, మందార పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంకా మందార పువ్వులే తెచ్చేసాను. అవైతే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మందార పువ్వులు అయితే ఈవినింగ్కి కొంచెం ముడుచుకుపోతాయి కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే తులసమ్మవారి దగ్గర ఇంట్లో కూడాను దేవుడి మూలలోన కూడా పెట్టుకున్నానండి. ఇంకా ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని లలిత సహస్రనామాలు అయితే చదువుకుంటాను. నాకు దేవీ నవరాత్రులు చేయడం అంటే చాలా ఇష్టమండి, కానీ ఎప్పుడు చేయలేదు పెళ్ళైన తర్వాత. అంటే పీఠం వేరేగా పెట్టి అమ్మవారిని పెట్టుకొని చాలా నిష్టగా చేయాలి కదా తొమ్మిది రోజులు కూడాను. ఎప్పుడు చేసుకోలేదండి. ప్రతి సంవత్సరం కూడా దసరా టైంలో అదే తొమ్మిది రోజులు కూడాను నైవేద్యం ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకొని అమ్మవారి దగ్గర ఇంకా ఈవినింగ్ పూట లలితా సహస్రనామాలు అయితే చదువుకుంటున్నాను ప్రతి సంవత్సరం కూడా. ఒక్కొక్క సంవత్సరం కూడా కుదరదనమాట, ఇంకా అలా చేస్తున్నాను అనమాట ఇప్పటి వరకును. అమ్మవారి అనుగ్రహం ఉంటే నేను కూడా తప్పకుండా స్టార్ట్ చేస్తానండి దేవి నవరాత్రులు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా బాగా చేసుకునే వాళ్ళం మేమైతే. మా నాన్న సపరేట్గా పెట్టేవారు అమ్మవారిని పీఠం పెట్టి తొమ్మిది రోజులు కూడాను చాలా నిష్టగా చేసేవారండి. కలశం కూడా పెట్టేవారు, కుంకుమ పూజ అన్నీ ఉండేవి. ఇంకా దేవి భాగవతం కూడా చదువుకుండేవారు అనమాట తొమ్మిది రోజులు. ఇంకా మేము కూడా పాటలు పాడుకునే వాళ్ళమండి ఈవినింగ్ అమ్మవారి పాటలు. మా అమ్మ నుంచి ప్రసాదం అవన్నీ ప్రిపేర్ చేసేదన్నమాట రోజుకొకటి. ఇంకా అలా ఉండేదండి. అవన్నీ మిస్ అవుతున్నాను అనమాట నేనైతే ఇప్పుడు. ఇంక ఇక్కడైతే ఇవన్నీ సర్దిపెట్టి ఉంచేసుకున్నానండి ముందే. ఇంకా అమ్మవారికి అయితే చీర, జాకెట్టు, గాజులు, బొట్టు, కాటుక, ఇంకా పసుపు, కుంకుమ, నెయిల్ పాలిష్ అవన్నీ అలంకరణ అమ్మవారికి అంటే చాలా ఇష్టం కదా, ఇంక ఇవన్నీ పెడుతున్నానండి చే అమ్మవారికి. అక్కడ పెట్టేస్తే గుడి దగ్గర ఇస్తే అమ్మవారికి పెడతారు కదా, ఇంకా ఉంచేస్తాను అనమాట చీర ఇవన్నీ ఉంచేస్తాను అమ్మవారి దగ్గరే. అవి వేరే ఎవరైనా స్త్రీ కట్టుకుంటే చాలా మంచిది కదండి మనకి కూడాను. మనము కూడా సుమంగిలిగా ఉండాలని అమ్మవారికి ప్రార్థించుకొని ఇవన్నీ ఇస్తే ఎప్పుడు మనము సుమంగిలిగా ఉంటాము.
అమ్మవారి అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుందన్నమాట. ఇంకా రోజు ఇంకా దేవి నవరాత్రుల్లోన పసుపు కుంకుమతోని అమ్మవారికి పూజ చేసుకొని లలితా సహస్రనామాలు చదువుకుంటే మనకి సుమంగిలిగా ఉండే అమ్మ అనుగ్రహిస్తుందండి. నేనైతే ఇది నమ్ముతున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా అమ్మవారికి నేను అలా ఇస్తున్నాను. ఎవరైనా చేయాలనుకుంటే ఇలా చేయండి, అమ్మవారికి ఇవన్నీ పెట్టండి. పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలంటే ఇవన్నీ పెట్టండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇంకా నేను గుడికి వెళ్ళి వచ్చేసానండి. మొబైల్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, ఇంకా గాబరగా వెళ్ళిపోయిన టైం అయిపోతుందని చెప్పి మధ్యలో వెళ్ళేసరికి అయితే గుర్తొచ్చిందనమాట. ఇంకా వెనక్కి ఎందుకు రావడం అని చెప్పి రాలేదు. అక్కడ అమ్మవారి గుడి అయితే కొత్తగా కట్టారండి, మాకు దగ్గరలో అనమాట. అసలు అక్కడ గుడి ఉందని కూడా నాకు కడుతున్నారని తెలియదు. ఒక ఆవిడైతే చెప్పిందండి, అసలు కోరుండి వచ్చి చెప్పిందనమాట. నేను అడగలేదు కూడాను, ఆవిడే చెప్పింది. ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, శ్రీచక్రం కిందన ఉంటుందండి, మీదన అమ్మవారు ఉంటారనమాట. ఆ శ్రీచక్రానికి కూడాను కుంకుమ పూజలు చేస్తున్నారు. చాలా బాగుంది గుడి. ఇంకా కొంచెం కొంచెం పని అవుతుందనమాట. చాలా బాగుంది. ఇంకా ఆ రూపంలో అమ్మవారి రూపంలో వచ్చి చెప్పింది అమ్మవారే, ఇక్కడ గుడి ఉంది నేనున్నాను అని చెప్పినట్టుగా నాకు అనిపించింది అనమాట. అసలు నేను అడగలేదు ఆవిడకి, ఫోటో కూడా వీడియో అంతా చూపించిందండి. ఆ గుడి అమ్మవారిని మొత్తం చూపించిందనమాట. ఇంకా ఆ విధంగా నేను ఏంటంటే ఇంకా వెళ్ళాలి గుడికి, అమ్మవారి గుడికి వెళ్ళాలని కూడా నాకు ఇంకా మనసులో పుట్టిందనమాట. సర్లే ఇంకా Friday వెళ్దామని చెప్పి వెళ్ళానండి. ఇవన్నీ పెడదాంలే అమ్మవారికి అని చెప్పి. మాకు దగ్గరలో ఏంటంటే శివాలయం ఉంది, అక్కడ పార్వతీదేవి గుడికే నేను మామూలుగా వెళ్ళి దండం పెట్టుకుంటాను. అక్కడ శ్రీచక్రం అవన్నీ ఉన్నాయి, కుంకుమ పూజలు గట్రా చేస్తారు. కానీ ఇంకా సెపరేట్గా అయితే దుర్గాదేవి గుడి ఈ మధ్య కట్టారనమాట. చాలా బాగా కట్టారు, బాగుంది. కిందన శ్రీచక్రం, మీదన అమ్మవారు చాలా బాగా కట్టారు. ఇంకా గుడి నుంచి వచ్చేసాను కదా, ఈవినింగ్ అయితే చాయ్ తాగలేదండి, మా ఆయనకి ఇచ్చేసాను. ఇంకా నేను పూజ చేసుకొని అలాగా ఇంకా అవన్నీ సర్దుకొని గుడికి వెళ్ళిపోయాను అనమాట. చాయ్ తాగలేదు, కొంచెం అలాగే ఇంకా హెడ్ఏక్ వచ్చేస్తుంది అనమాట, అందుకనే చాయ్ తాగాను. ఇంక ఇక్కడ చూసారా, ఈ పాప అయితే మా ఎదురింట్లో ఉంటారండి, రాజస్థాన్ వాళ్ళది. ఇంకా రోజు మార్నింగ్ అయితే మా ఇంటికి వస్తుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లోనే అండి. మార్నింగ్ పాపకి రైస్ పెడతాను, కడుపు నిండా తింటదనమాట. పెరుగన్నం పప్పన్నం అలా పెడతా ఉంటాను ఒక్కొక్క రోజు. ఇంకా రోజు వస్తుంది కదా మార్నింగ్, ఈవినింగ్ ఏడ్చిందంట అమ్మ అమ్మ అని చెప్పి, అందుకని ఇంకా తీసుకొచ్చారండి వాళ్ళు. మా పాప అయితే అమ్మ అమ్మ అని పిలుస్తుంది కదా, ఇంకా అది విని ఈ పాప కూడా నాకు అమ్మ అమ్మ అని పిలుస్తుంది. ఇంక ఇక్కడ చూడండి మీ అందరికీ హాయ్ చెప్తుంది. ఇంకా ఏడ్చిందని తీసుకొచ్చాను, నేను తినే టైంకి వచ్చిందండి. ఇంకా తినిపిస్తున్నాను అనమాట. కొబ్బరి అన్నం ఇష్టంగా తింటుంది, స్పైసీ ఎక్కువ లేదనమాట. నేను మెత్తగా చేసి కొంచెమే తినిపించాను ఆ రోజు నైటు. వాళ్ళు తినిపించేశారట, కానీ ఇంకా ఏ వచ్చింది కదా నేను తినే టైంకి అని చెప్పి నేను తినిపించానండి ఫస్ట్ పాపకైతే. నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టమండి. అంటే మగపిల్లలు ఇష్టం ఉండదని కాదు, మగపిల్లల మీద తక్కువ అనమాట. ఆడపిల్లలు అయితే చాలా ఎఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడనే కాదు, నాకు చిన్నప్పటి నుంచి అంతేనండి. మా మా అమ్మ ఇంటి చుట్టూ ఎవరైనా ఆడపిల్లలు ఉంటే తీసుకొచ్చి ఆడిపించుకుండేదాన్ని అలాగను గంటల కొలది. అలా అప్పటి నుంచి ఉందండి నాకు, చిన్నప్పటి నుంచి కూడా ఉందన్నమాట. ఇంకా అలాగా మా ఆయన దగ్గర కూడా వెళ్ళేది కాదండి పాప, ఫస్ట్లో ఏడ్చేది, ఇప్పుడైతే వెళ్ళిపోతుందన్నమాట, అలవాటు అయిపోయింది. ఇంకా పాపకి తినిపించేసి ఆడుకొని నేను కూడా తినేసాను. ఇంక ఇక్కడ ఏంచి నెక్స్ట్ డే కోసం అంగాకరకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. మా పాప అయితే లేదండి, సాటర్డే సండే సెలవు కదా, వాళ్ళ తాతగారి ఇంటికి వెళ్ళిందనమాట. దసరా హాలిడేస్కి ఊరు వెళ్ళిపోతాం కదా, ఇంకా ముందే వాళ్ళ తాతగారి ఇంటికి వెళ్ళిపోయిందండి. దసరా హాలిడేస్ టూ డేస్ కూడా అక్కడే ఉంటుందన్నమాట. మండే ఒక్కరోజే స్కూల్ ఉందండి, మళ్ళీ ట్యూస్డే నుంచి దసరా హాలిడేస్ అనమాట.
ఇంక ఇదిగోనండి గిన్నెలు అయితే ఉన్నాయి తోముకోవడానికి. డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి గిన్నెలు అయితే వాష్ చేసుకుంటాను. ఈరోజు అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ ఉంటాయి, తొందరగా అయిపోద్ది అనమాట వాష్ చేసుకోవడం. ఇంకా లంచ్ బాక్స్ మా ఆయనది వాష్ చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చి టెన్ అయ్యింది. ఇంకా ఈరోజు వ్లాగ్ ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.